Hi friends, welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మన వీడియో ఎందుకు చేస్తున్నామంటే, శారీస్ అందరూ మన దగ్గర షాపింగ్ చేస్తున్నారు. అందరూ కూడా ఎక్సైట్మెంట్గా ఉందన్నమాట. శారీస్ ఎలా ఇస్తున్నారు కొంతమందికి, ఆల్మోస్ట్ వచ్చిన వాళ్ళకైతే బాగుంది. ఇలాంటి శారీస్ అన్నీ మనకి ఫ్రీ అనమాట. మన దగ్గర షాపింగ్ చేసిన కస్టమర్లకి ఎలాంటి శారీస్ ఇస్తారు, ఏం పెద్ద బాగుండదేమో అనే ఫీలింగ్ ఉంటుంది. అలా ఏం లేదు, చాలా మంచి శారీస్. ఇలా అంటే ఇవన్నీ కూడా మస్టర్డ్ సిల్క్లో ఇలాంటి శారీస్ అన్నీ మనకి ఫ్రీ అనమాట. టోటల్ థౌజండ్ శారీస్ వచ్చాయన్నమాట. ఇవన్నీ కూడా మన దగ్గర షాపింగ్ చేసుకున్న కస్టమర్లకు అందరికీ ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగుంది. ఒకసారి ఇవన్నీ చూడండి, మొత్తం ఎంత బాగుందంటే మొత్తం చాలా ప్యూర్ శారీస్, మళ్ళీ డ్యామేజెస్ ఏముండవు, అన్నీ కూడా చాలా మంచి ఫ్రెష్ స్టాకే. మనం ఏంటంటే షాపింగ్ చేసుకున్న కస్టమర్స్కి ఫ్రీ పెట్టామన్నమాట. థౌజండ్ శారీస్, ఎన్ని శారీస్ వచ్చాయంటే అన్ని శారీస్ వచ్చాయి. అన్ని శారీస్ చూడు చాలా బాగుంది. ప్రతి ఒక్క శారీ కూడాను చాలా మంచి శారీస్. మనకి టెన్ థౌసండ్ రూపీస్ షాపింగ్ వాళ్ళకి ఈ శారీస్ అన్నీ కంప్లీట్గా ఫ్రీ అనమాట. షాపింగ్ చేసి ప్రతి ఒక్కరికి ఇలాంటి శారీస్ ఇస్తున్నారంటే ఎవ్వరు ఇవ్వరండి, చాలా తక్కువ. ఎందుకంటే మన కస్టమర్స్ అందరూ మనకి ఇంత డెవలప్మెంట్కి మనకి తోడ్పడ్డారని వాళ్ళ కోసం ఈ ఇయర్ ఇవ్వాలనేసి ఇలాంటి కాన్సెప్ట్ తీసుకొచ్చాం అనమాట. అన్ని శారీస్ కూడా చాలా బాగుంది. మొత్తం శారీస్ అన్ని చూడండి, మొత్తం కంప్లీట్గా ఈ శారీస్ అన్ని కూడా కంప్లీట్గా ఫ్రీ అనమాట. అన్ని కూడా బాగున్నాయి శారీస్, ఒక్కదాన్ని మించింది శారీస్ అన్ని కూడా. మొత్తం శారీస్ ఫ్రీ ఇస్తున్నాను అనమాట. కాబట్టి ఎవరైనా షాపింగ్ చేయాలనుకునే వాళ్ళు మాత్రం వెంటనే వచ్చి హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. చాలా బాగుంది శారీస్ అయితే. అన్ని శారీస్ కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా కొత్తవి. ఇవన్నీ కూడా ఫ్రీ ఇవ్వాలని నేను కాన్సెప్ట్ తీసుకొని ఇలా చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ అవ్వదు. మనకి రెగ్యులర్ వాళ్ళైనా ఎవరికైనా వీడియో అంటే ఎవరికైనా కొత్త వాళ్ళకి కూడా మనం వీడియో వీడియోస్ ఫార్వర్డ్
ఈ సారీస్ అనమాట. ఎందుకంటే మామూలుగా టెన్ థౌజండ్ రూపీస్ షాపింగ్ చేసిన వాళ్ళకి ఫ్రీ అనమాట. ఈ సారీస్లో అన్నీ బాగున్నాయి కదా, వీటిల్లో ఫ్రీ ఇస్తామన్నమాట. కస్టమర్స్ చాలా తక్కువ ఇస్తారేమో అనుకుంటు, కానీ చాలా మంచి సారీసు కస్టమర్లకైతే మనం ఫ్రీగా ఇవ్వాలని ఇవి మొత్తం కూడా పెట్టామన్నమాట. చాలా బాగున్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు.